జనసేన పార్టీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు అడప మాణిక్యాలరావు, చట్టాల త్రినాథ్, కార్పొరేటర్ ఎర్రంశెట్టి పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ ప్రచారంలో ఎదుటివాడి పెళ్ళిళ్ళ గురించి నీకెందుకురా బాబు? అదే నువ్వు మాట్లాడాల్సింది. నీకున్న విఘ్నత అదా? ఏం చెప్తావుగా, విఘ్నత ఉండాలి అని చెప్తావు. నీకేం విఘ్నత అడిచింది? ఈరోజు కూడా ఇంకా నువ్వు మా ముఖ్యమంత్రి అని చెప్పి నిన్ను గట్టిగా తిడతాను కూడా మాకు కూడా సిగ్గేస్తుంది. ఎందుకంటే నీకు గౌరవం ఎట్లాగ ఉండదు, నీకు ఆ పదవికి గౌరవం ఇవ్వాలి కాబట్టి ఈ రోజు వరకు కూడా మేము చాలా వరకు చాలా వరకు అణిగి మణిగి మాట్లాడుతున్నాం. నువ్వు ఎలక్షన్ సభలో వచ్చి నిన్నగాక మొన్న తన్నించుకున్నావు. ఒక రకంగా చెప్పాలంటే వాడు చెప్పాడు ఎందుకు తన్నారంటే, ఎందుకు రాయేశారంటే ఏం చెప్పారు? మాకు మూడు వందల యాభై రూపాయలు క్వార్టర్ బాటిల్ ఇస్తారని చెప్పి రోడ్డు మీదకి తీసుకొచ్చారు. ఇళ్లలో ఉన్నటువంటి ఆడాళ్ళని మొగాళ్ళని అందరినీ రోడ్డు మీద తీసుకొచ్చారు. తీసుకొచ్చి మీటింగ్ అయిపోగానే మెల్లకుండా వెళ్ళిపోతున్నారు. ఇవ్వమని అడిగితే ఇవ్వలేదు, అందుకని కోపం వచ్చి రాళ్ళు ఇస్తున్నానని చెప్పాడు. అంతకంటే సిగ్గుంది ఏమన్నా ముఖ్యమంత్రి నీకు? ఏ ముఖ్యమంత్రి సిగ్గుందా నీకని అడుగుతున్నా నేను. నువ్వు పెద్ద మళ్ళా పోటుగాళ్ళలాగా దానికి ఒక ప్లాస్టర్ అతికించుకుని మళ్ళా వచ్చి ఏం మాట్లాడతాను? నువ్వు దానికి సమాధానం చెప్పావా? దానికోసం ఎవడిస్తున్నాడో తెలియకుండా నీ పోలీసులు మళ్ళా రెండు లక్షల నజరానంట. అంటే ఓ పక్కన వాడు వచ్చి చెప్తున్నాడు, మా డబ్బులు ఇస్తాన్నారు ఇవ్వలేదు కాబట్టి పిల్లలం కాబట్టి కోపం వచ్చింది రాయిస్తున్నానని. కానీ ఆడు సరిపోదు, ఎవరితో ఒకటితో చెప్పించాలి. అది జనసేన తెలుగుదేశం వాళ్ళ మీద కేసు కట్టాలి. ఎందుకంటే already three not seven register చేశారు కదా, కొంతమంది నాయకులను పెట్టాలి. వీడు ఏపిచ్చాడని చెప్పించడం కోసం రెండు లక్షలు బహుమతి ఇస్తారంట ఎవడన్నా ఇంకోటి వచ్చి చెప్తే. ఏం పెద్ద మనిషి, నీకు పరిపాలన చేత అవునా నీకు? ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో చూసావు నువ్వు ఎక్కడనా? మాట్లాడితే నేను నొక్కాను, నేను అది ఇచ్చాను, వీళ్ళు వస్తే ఇవ్వరు, ఈ పిచ్చి మాటలు నువ్వు చెప్పేది. ఏ నీ తాత కూడా సొమ్ము అని ఇచ్చావు నువ్వేమన్నా? లేకపోతే నువ్వు కొట్టేసిన డబ్బుల నుంచి అని ఇచ్చావు నువ్వేమన్నా? నీ సొంత దాన్ని ఇస్తా నువ్వు, నేనుంటేనే సొంత ఇస్తాను, వీళ్ళు కనుక నన్ను ఓడించి కనుక వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు డబ్బులు ఎవరని చెప్పొచ్చు. నువ్వు ఎవడు ఇచ్చావు నువ్వు? పైపెచ్చు పదకొండు లక్షల కోట్లు అప్పు చేసి ఇచ్చావు. దీనికి సమాధానం చెప్తావేమన్నా? దీనికి ఏమన్నా సమాధానం ఉందా దగ్గర? ఇవన్నీ వదిలిపెట్టి మాట్లాడితే పెళ్ళిళ్ళు ఎన్నిసార్లు చెప్తారు బాబు? ఐదు సంవత్సరాలు ఇదే చెప్తున్నావు, అంతకుముందు ఇదే చెప్పావు. అసలు ముఖ్యమంత్రి గారు నేను అడుగుతున్నాను, మీ కుటుంబంలో ఒక్క పెళ్లితో ఆగిన వాళ్ళు ఎంతమంది చెప్పగలవా నువ్వు? మీ కుటుంబంలో ఒక్క పెళ్లితోనూ ఆగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్తావా? ఆ ధైర్యం ఉందా నీకు? అసలు పెళ్లి చేసుకోకుండా కాపురం కూడా చేస్తారంట, చెప్తావా వాళ్ళ గురించి? నీ కుటుంబంలో వ్యక్తులు పెళ్ళిళ్ళు కూడా లేకుండా కాపురం చేస్తున్నారు. ఏం అదేలీదా? తలకాయ ఏడబెట్టుకుంటా మేము మాట్లాడితే నువ్వు పొలిటికల్ సభలో వచ్చిన వాడివి, పాలిటిక్స్ గురించి మాట్లాడు, నీ యొక్క పరిపాలన గురించి మాట్లాడు. అది ఒక రాజకీయ నాయకుడికి ఉండే లక్షణం. అరే నువ్వెట్లా రాజకీయ నాయకుడు? నువ్వు దొంగ వ్యాపారస్తుడివి, నువ్వు అంతకంటే ఏం మాట్లాడతాను? నువ్వు భీమవరం పోతే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు గుర్తొస్తాయి నీకు. ఎన్ని వందల సార్లు చెప్తాను, ఆ రాసిచ్చిన ఏదో ఒక బుద్ధి లేదో, చదవటానికి నీకు అంతకంటే బుద్ధి లేదు. నువ్వు మారతాడన్నావు, ఎస్ అది మాట్లాడు, నియోజకవర్గాల మార్పు గురించి మాట్లాడు, మేము సమాధానం చెప్తాం. మేము వాడిపోయాం, నువ్వు గెలిచావు, నీ యొక్క క్యాండిడేట్ గెలిచాడు భీమవరంలో, ఏం చేసావు చెప్పు. నిన్న ప్రజలకి ఎంత ఇచ్చి తీసుకొచ్చామో మాకు తెలియదు, కానీ ఒక్కొక్కడికి జనం నుంచి మాట్లాడుతున్నప్పుడు భీమవరం నియోజకవర్గానికి నువ్వు చేసిందేంటి అదేమన్నా చెప్పావు నువ్వేమన్నా? ఈ ఐదు సంవత్సరాల్లో ఎస్ పవన్ కళ్యాణ్ గారు వాడిపోయాడు అక్కడ, నీ క్యాండిడేట్ గెలిచాడు, భీమవరంకి ఏం చేశావు? ఇది చేశానని చెప్పే ధైర్యం ఉందా నీకేమన్నా? ఇది చేశానని ఇప్పుడైనా చెప్పగలవా? ఇప్పుడు ప్రజ ప్రెస్ సాక్షిగా నేను క్వశ్చన్ చేస్తున్నాను నిన్ను. జనసేన పార్టీ నుంచి మేము అడుగుతున్నాం, రేపు జరగబోయే సభలో చెప్పును, భీమవరంలో నేను అభివృద్ధి చేశానని చెప్పును. దమ్ము ధైర్యం ఉంటే నువ్వే నిజంగా మగాడమైతే. ఇవన్నీ వదిలిపెట్టేసేసి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు, పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గ మార్పు, నువ్వెందుకు ఏడ్చావు మరి? నువ్వు నీ పార్టీలో గెలిచినటువంటి మంత్రులు చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు అక్కడి నుంచి మార్చి ఇంకోసారికి ఎందుకు పంపించావు? దానికి ఆడవాలి కదా ముందు సమాధానం. మేము మారాం కరెక్టే, పవన్ కళ్యాణ్ గారు మారాడు, మరి నువ్వు పెద్ద పోటుగాడు కదా, నువ్వు ప్రజారంజకంగా పరిపాలిస్తున్నావు కదా, నీ దగ్గర గెలిచినటువంటి వాళ్ళు మంత్రులు చేస్తున్నటువంటి వాళ్ళని ఎందుకు మార్పు చేశావు నువ్వు? ఎందుకు మార్పు చేశావు? దానికి కూడా సమాధానం చెప్పాలి కదా. చెప్తారా గురి కింద సామెతలాగా నీ దగ్గర అన్ని పెట్టుకుని నువ్వొచ్చి ఏదో చెప్పాలి, జనం రావటం లేదు, డబ్బులు ఇచ్చినా రావట్లేదు, ఇవన్నీ కప్పిపుచ్చుకోవటానికి, ఇవన్నీ మాట్లాడటానికి ఏదో ఒక రాయితో కొట్టించుకుని దానికి ఒక స్టిక్కర్ వేసుకుని అక్కడికి ఎక్కడికో పోయి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి, పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతున్నారు గురించి ఊగిపోయిందంటారు బాబు. నీ యొక్క పరిపాలన చూసి అందరూ ఊగుతున్నారు. ఎలా ఇంకా ఎన్ని రాళ్ళు పడతాయో. ఈరోజు కూడా గౌరవిస్తున్నారు, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండి నిన్ను ఇంకా రోడ్డు మీదకి రానిస్తున్నారు నిన్ను. లేకపోతే కొన్ని వేల రాళ్ళు పడతాయి నీ మీద. ప్రజలకు విఘ్నత ఉంది అందుకని ఆలోచిస్తున్నాడు. నువ్వు విఘ్నత లేనాడు, నువ్వు నువ్వు వచ్చి ఇంకా రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. ఇవన్నీ మర్చిపోయి నిస్సిగ్గుగా నువ్వు మాట్లాడుతూ ప్రతిపక్షాలు అంటావు, ప్రతిపక్షాలు అంటావు. ఈయన గారు ఓడిపోతానంట ఏముండవంట రాష్ట్రంలో. మళ్ళీ చెప్తున్నా, ఏం నీ తాతగారు సొమ్ము ఏమైనా ఇస్తున్నావు మాకేమన్నా? ఎక్కడుంది నీకు విశ్వసనీయత?
మద్యపానాన్ని నిషేధిస్తేనే ఓట్లు అడుగుతున్నటువంటి పెద్ద మనిషి నువ్వు. అరే సిగ్గుందా నీకేమన్నా? నీ మాట మీద నీకు నిలబడే సిగ్గుందా? నీ మాట మీద నువ్వు నిలబడగలిగే స్తోమత నీకుందా? నువ్వు చెప్పిన మాట కదా, మద్యపానాన్ని నియంత్రణ చేసి ఫైవ్ స్టార్ హోటళ్ళకి పరిమితం చేసిన తర్వాతే నేను మీ ముందుకు వచ్చి ఓటు అడుగుతాను. పెద్ద మనిషిని ఎక్కడ పెట్టుకుంటాను తనకాను? యాభై నువ్వేమన్నా? అరే యాభై ఇళ్ళు ఉన్నటువంటి ఊర్లో కూడా మద్యపానాన్ని వాళ్ళ యథేచ్ఛగా పెట్టినటువంటి నువ్వు ఎక్కడ నీకు విశ్వసనీయత ఉంది? ఎక్కడ నువ్వు మాట మీద నిలబడే తత్వం ఉంది నీకు? నువ్వు వచ్చి మాకు చెప్తావా? ముఖ్యమంత్రి గారు రేపు సభలో దీని మీద చెప్పు, నువ్వు అన్నావా లేదా? మద్యపానాన్ని నియంత్రణ చేసిన తర్వాత నేను అమ్మలక్కల దగ్గరికి, నా అక్కల చెల్లెల దగ్గరికి ఓట్లు అడుగుతానికి వస్తున్నావా లేదా? దానికి సమాధానం చెప్పిన తర్వాత నువ్వు అక్కడి నుంచి కదలాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి అడుగుతున్నాం.